Tollywood గర్వించదగ్గ హీరోల్లో Superstar Krishna కూడా ఒకరు. మే 31న ఆయన జయంతి సందర్భంగా ఘట్టమనేని ఫ్యాన్స్కు పలు రకాలుగా స్పెషల్ ట్రీట్స్ అందుతున్నాయి. కృష్ణ జయంతి సందర్భంగా Mahesh Babu నటించిన ఖలేజా సినిమాను రీ రిలీజ్ చేయగా, అదే సందర్భంగా Ghatamaneni family నుంచి మరో యంగ్ హీరో ఈ రోజున తన కొత్త అధ్యాయాన్ని మొదలుపెట్టాడు. అతను మరెవరో కాదు, Superstar Krishna పెద్ద కొడుకు మహేష్ అన్న అయిన Ramesh Babu కొడుకు Jayakrishna. అంటే కృష్ణగారికి స్వయానా మనవడు. త్వరలోనే ఘట్టమనేని Jayakrishna Tollywood లోకి హీరోగా ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. ఇప్పటికే Jayakrishna యాక్టింగ్తో పాటు పలు విషయాల్లో స్పెషల్ ట్రైనింగ్ తీసుకున్నాడని సమాచారం. ప్రముఖ నిర్మాణ సంస్థ నుంచి విజనరీ డైరెక్టర్ Jayakrishna డెబ్యూ బాధ్యతల్ని తీసుకున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే Jayakrishna ఫోటో షూట్ కూడా పూర్తి కాగా కృష్ణ జయంతి సందర్భంగా కొన్ని ఫోటోలను కూడా మీడియాకు రిలీజ్ చేశారు. ఈ ఫోటోల్లో Jayakrishna ఎంతో చార్మింగ్గా, హ్యాండ్సమ్గా కనిపించి అందరి దృష్టిని ఆకర్షించేలా కనిపించాడు. త్వరలోనే Jayakrishna మొదటి సినిమా మొదలు కానుండగా, ఈ సినిమాకు ఎవరు దర్శకత్వం వహించనున్నారు, ఎవరు నిర్మించనున్నారనే విషయాలు కూడా వెల్లడి కానున్నాయి. ప్రస్తుతం ఘట్టమనేని Jayakrishna ఫోటోలను కృష్ణ, Mahesh Babu ఫ్యాన్స్ లైకులు కొడుతూ వైరల్ చేస్తూ ఘట్టమనేని వారసుడి ఎంట్రీకి ఆల్ the best చెప్తున్నారు. కృష్ణ తర్వాత ఆయన కొడుకులుగా Ramesh Babu, మహేష్ బాబులు సెకండ్ జనరేషన్ హీరోలుగా రాగా, ఇప్పుడు అదే ఫ్యామిలీ నుంచి మూడో తరం కూడా ఇండస్ట్రీకి పరిచయం కాబోతుంది.